ఒక నానుడి. మనలో చాలామంది చెప్పిన విషయాన్ని పూర్తిగా వినకుండా హడావుడిగా పనిచేసేవాడిని ఇలా తిప్పడు కొండపర్తి పోను పోయాడు రాను వచ్చాడు అంటారు. అసలు ఈ నానుడి ఎలా వచ్చింది అంటే, పూర్వం ఈ ఊరి ఒక ఊరి పెద్ద ఇంట్లో ఒక పని చేసేవాడు, పనివాడు ఉండేవాడు. అతను ఆ యజమాని ఏ పని చెప్పినా వెంట వెంటనే చేసేవాడు. అతను తన యజమాని వద్ద మంచి పేరు తెచ్చుకోవాలనే ఆశతో అలా పనులన్నీ వెంటనే చేస్తుండేవాడు. ఒకరోజు రాత్రిపూట యజమాని తన భార్యతో, రేపు ఉదయాన్నే తిప్పండి కొండపర్తి పంపాలి, నాకు ఉదయాన్నే గుర్తు చెయ్యి అని చెప్తాడు. అతని భార్య సరే అంటుంది. కానీ ఇంతలో చాటుగా తిప్పుడు వింటాడు. వాడు ఎలాగైనా సరే రేపు అయ్యగారు లేచేలోపే నేను కొండపర్తి వెళ్ళి వస్తాను, అప్పుడు అయ్యగారు తన్ని బాగా మెచ్చుకుంటారు, ఎందుకంటే చెప్పినవే కాకుండా చెప్ తను చెప్పాలనుకున్న పనులను కూడా చెప్పకుండానే చేసినందుకు బాగా మెచ్చుకుంటాడు అని అనుకుంటాడు. అలాగే ఉదయాన్నే లేచి కొండపర్తికి వెళ్ళి వస్తాడు. ఉదయాన్నే నిద్ర లేచిన యజమాని తిప్పడి కోసం చూసి కనపడకపోతే పొద్దునే వీడు ఎక్కడికి వెళ్ళాడు అని ఆలోచిస్తూ ఉండగా తిప్పుడు అక్కడికి వస్తాడు. ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళావరా అని అడిగితే వాడు, కొండపర్తి వెళ్ళి వచ్చానండి, మీరే కదా రాత్రి అమ్మగారితో రేపు తిప్పండి కొండపర్తి పంపాలి అని చెప్తుంటే అది విని నేను పొద్దునే కొండపర్తి వెళ్ళి వచ్చానండి అని చెప్తాడు. అది విన్న యజమాని వాడిని బాగా తిడతాడు. నేను కొండపర్తి ఎందుకు పంపాలని అనుకున్నాను, ఏ పని కోసమోనో తెలియకుండానే వెళ్ళి వచ్చావు, ఏంటి ప్రయోజనం అని వాడిని మందలిస్తాడు. దానికి వాడు బాగా దిగులు పడతాడు. అందుకని ఎవరైనా ఏదైనా చెప్తుంటే పూర్తిగా విని ఆ తర్వాత ఆ పని చేయాలి. మనం తొందరపాటుతనంతో సగం సగం వింటే ఇలాగే ఉంటుంది. అందుకే సరిగా పనిచేయని వాళ్ళను, సగం సగం పనులు చేసేవాళ్ళను ఇలా తిప్పడు కొండపర్తి పోను పోయాడు రాను వచ్చాడు అని పోలుస్తారు. అప్పట్లో అప్పటి నుండి నానుడి మొదలైంది. అది పిల్లలు ఈరోజు మన కథ. సరే, మళ్ళీ ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం, సరేనా? కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.